Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఏప్రిల్ 26, 2025. దేవుని చుట్టూదారి. ఈనాటి ధ్యానాంశం దేవుని చుట్టూదారి. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 37:3 నుండి 11 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. సామెతలు 16వ అధ్యాయం 9వ వచనం. మా సహోదరి క్రిస్టిన్కి పీస్ బిల్డింగ్ కోర్స్ చదవాలని చిరకాల వాంఛ. కానీ పరిస్థితులు అనుకూలించనందున ఆమె దానికి బదులు సోషల్ డెవలప్మెంట్ కోర్సు చేసింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె పీస్ బిల్డింగ్ కోర్సును నైరోబీలోని ఒక యూనివర్సిటీలో చేయాలని నిశ్చయించుకొని, ఆ కోర్సుకు దరఖాస్తు చేసుకోవడానికి యూనివర్సిటీ వెబ్సైట్ను ఓపెన్ చేయగా, ఆ యూనివర్సిటీలో ఒక అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్టు ఖాళీగా కనబడింది. దానికి అప్లై చేసుకొనగా ఆమెకు ఆ ఉద్యోగం వచ్చింది. అది ఆమె ఆశించిన కెరీర్కి చుట్టూ దారిలాగా అనిపించినప్పటికీ, క్రిస్టీన్ యూనివర్సిటీలో ఆ ఉద్యోగంలో చేరి ఇతరులనేకులు పీస్ అంబాసిడర్గా తయారవ్వడానికి సహాయం చేసింది. 3 సంవత్సరాల తర్వాత ఆమె పీస్ బిల్డింగ్ కోర్సులో మాస్టర్స్ డిగ్రీ చేయడానికి యూనివర్సిటీ ఆమెకు స్కాలర్షిప్ ఇచ్చింది. ఇప్పుడు ఆమె ఆ డిగ్రీ పొందింది. అసలు ఆమె ఆఫ్రికాలో శాంతిని విస్తరింపజేయడానికి ఒక స్వచ్ఛంద సంస్థలో పనిచేయాలని ఉద్దేశించింది. కానీ కొన్నిసార్లు మనమూహించని మార్గాల్లో మొదలైన మన ప్రయాణం మన హృదయవాంఛలను తీర్చడం మాత్రమే కాక ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందని క్రిస్టిన్ యొక్క ప్రయాణం చెబుతున్నది. కొన్నిసార్లు మన ప్రారంభ ప్రయత్నాలకు మన అంతిమ దర్శనానికి అస్సలు సంబంధమేదీ కనబడదు. కానీ దేవుడు మనమూహించని అవకాశాలు మరియు పరిస్థితులను ఉపయోగించి మన హృదయ వాంఛలు మరియు మన ప్రయోజకత్వం రెండూ నెరవేరినట్లుగా మనల్ని నడిపిస్తాడు. మన ప్రణాళికలు దేవుని ప్రణాళికలతో అన్ని సమయాల్లో సరితూగవని క్రిస్టీన్ కథ నాకు గుర్తు చేస్తున్నది. దేవుడు తెరవెనుక ఉండి పనిచేస్తూ మనకు ఉత్తమమైన దానిని పొందే దిశగా మనల్ని నడిపిస్తుంటాడు. నేటి ధ్యానం: దేవుడు ఆశ్చర్యపరిచే విధానాల్లో నన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. ప్రియదేవా, జీవితం అనిశ్చితంగా ఉన్నప్పుడు కూడా నీయందు విశ్వాసముంచుటకు, ఊహించని అవకాశాలను ఉపయోగించుకొని నిన్ను మహిమపరచుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: తమ జీవిత గమనం గురించి సందిగ్ధంగా ఉన్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బార్నెట్ చొకని ఫిరి, నైరోబి, కెన్యా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.